Welcome to ARK news.
రాజన్న సిరిసిల్ల కలెక్టర్ గా సందీప్ కుమార్ జూ ఆదివారం ఉద్యోగ బాధ్యతలు ఆదివారం స్వీకరించారు. అంతకుముందు ఆయన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్లగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి కీమియా నాయక్, ఆలయ ఇన్ఛార్జి ఈవో రామకృష్ణ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో కలెక్టర్ సందీప్ కుమార్ జూకు స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేయగా అర్చకులు ఆయనను ఆశీర్వదించారు. అక్కడి నుంచి కలెక్టర్ నేరుగా జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలోని తన ఛాంబర్కు చేరుకుని బాధ్యతలు స్వీకరించగా అదనపు కలెక్టర్లు పూజారి గౌతమి కీమియా నాయక్ పుష్పగుచ్చం అందజేశారు. ఆయా శాఖల ఉన్నతాధికారులు కలెక్టర్ను కలిసి పూల మొక్కలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.